ఎద్దేడిసిన యవసం రైతేడ్చిన రాజ్యం. చరిత్రలో బాగుపడిన దాఖలాలు లేవు. ఎండనక వాననక ఆరుగాలం పొలంలో కష్టపడే తెలంగాణ రైతన్న ఇవాళ ఎక్కడున్నాడు? యూరియా కోసం రోడ్లపై ఆధార్ కార్డు పట్టుకుని ఆగమైతున్నాడు. యూరియా కొరత వ్యవసాయ రంగ సంక్షోభానికి కారణమవుతోంది. యూరియా లేని పంట ఏమొస్తుంది? పంట లేని రైతు ఏమవుతాడు అన్న ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన ప్రభుత్వ యంత్రాంగం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాలం గడుపుతోంది. రైతుల జీవితాల్లో మార్పు తెస్తామని గద్దెనెక్కిన కాంగ్రెస్ పాలకులు తెచ్చిన మార్పు ఇదేనా? ఈ ఖరీఫ్ సీజన్కు అనుకూలంగా విత్తనాలు వేయడమే కాదు, పంట ఎదుగుదల కీలక దశలో ఉంది. పత్తి పూత దశలోకి, వరి పొట్ట దశలోకి వచ్చింది. ఈ సమయంలో యూరియా అందకపోవడం రైతులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నది. యూరియా బస్తాల కోసం రైతులు క్యూలో నిలబడి చేతిలో ఆధార్, పాస్ బుక్కులు పట్టుకొని ఎదురు చూస్తున్నారు. ఇన్ని రోజులు గడుస్తున్నా ఎక్కడా యూరియా బస్తా దొరకడం లేదు. అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. ఇదెక్కడి ప్రజాపాలన? రాష్ట్రంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్, ఇతర విపక్షాలు యూరియా కొరత, వరద ప్రభావం వంటి పలు ప్రజా సమస్యలపై చర్చకు ప్రయత్నించగా అధికార కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని తిరస్కరించింది. ఈ చర్య రాష్ట్రంలోని రైతులందరినీ ఆవేదనలోకి నెట్టింది. బురద జల్లే రాజకీయాలు మినహా రైతుల సమస్యలు తీర్చాలన్న ఆసక్తి కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ కనిపించడం లేదు. అసెంబ్లీలో చర్చకు అవకాశం ఇవ్వకపోవడం, రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయనివ్వకుండా సభను అర్ధాంతరంగా ముగించడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధం. అటు యూరియా కోటాను విడుదల చేయడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైతే రాష్ట్ర ప్రభుత్వం సరఫరా, పంపిణీ, మానిటరింగ్ వ్యవస్థను నిర్వీర్యం చేసింది. ఫలితంగా రైతుకు యూరియా బస్తా దొరకడం గగనమైపోయింది. డీలర్లు, దళార్ల బేరసారాలకు హద్దుల్లేకుండా పోయాయి. తెలంగాణ ఉద్యమ సమయంలో సమైక్య కాంగ్రెస్ పాలనలో రైతులు క్యూలో చెప్పులు, పాస్ బుక్కులు పెట్టి యూరియా కోసం రోజుల కొద్దీ వేచి చూసిన దుస్థితి మళ్లీ వచ్చింది. తెలంగాణలోని 17 మంది లోక్సభ సభ్యుల్లో 8 మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీకి, 8 మంది పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్కు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రైతులు ఇబ్బంది పడుతున్నా యూరియా సమస్యపై ఒక్క ఎంపీ కూడా పార్లమెంట్లో గళం ఎందుకు విప్పడం లేదు? ఫామాయిల్పై కేంద్రం దిగుమతి సుంకం తగ్గించడం, పత్తిపై సుంకం ఎత్తివేయడం దేశీయ రాష్ట్రాలకు నష్టాలు కలిగిస్తున్నా ఒక్క ఎంపీ కూడా ఎందుకు స్పందించడం లేదు? రైతు డిక్లరేషన్, రుణమాఫీ, భరోసా, బోనస్ అన్న మాటలన్నీ ఇప్పుడు బోగస్గానే మిగిలిపోయాయా? రైతన్నకు ఇప్పుడు కావాల్సింది యూరియా, పండించిన పంటకు కనీస మద్దతు ధర, పంట నష్టపోతే పరిహారం. కానీ ఇవన్నీ మాటలకే పరిమితమవుతున్నాయి. రైతన్నకు ప్రభుత్వమే అండగా ఉండాలి. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితులు లేవు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం, కేంద్ర ప్రభుత్వం మౌనం రెండూ కలిసి రైతన్నను కష్టాల కడలిలోకి నెట్టివేస్తున్నాయి.